కొన్నికి దావే పది పువ్వుదావే పెరిగెట్టుకుందావే. పెరిగేసుకున్నా. దాబిలి దావే పెరిగెట్టుకుందావే తాపిలి ఎత్తుకుందావే మంది పువ్వు దేవే అన్నం దేవే అయిపోయింది మా దగ్గర. చిక్కు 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 అక్కల అక్కల అక్కలకు నమ్మికిదావే నన్ను నిక్కిదావే రక్క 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 రక్క.
ఏంటది? ఏం తీసావు?
దావికి దావే నిక్కిదావే దావికి దావే చందమామికి దావే పైకి పూ నాని నిక్కిదావే. మన్ను పువ్వు తీతావే మన్ను పువ్వు తీతావే చిక్కు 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 చిక్కు. ఆమె తిని పడుకున్నారు.
పడుకున్నాడా బాబు?
ఆమె తిని పడుకున్నారు. ఆమె తినేసి పడుకున్నారు. లో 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 ఓ లో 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 అని తినేస్తాను.
అని తినేది. దా
ఇప్పుడే కదా తల్లి ఆమె తిన్నాడు.
తిందే.
ఇప్పుడే కదా తిన్నాడు, పడుకుంటున్నాడు అని చెప్పావు.
నేను తింటాను.
అయినా తింటాడా? ఎన్నిసార్లు తింటాడు?
నాలుగు.
ఏం కూర వండావు బాబుకి? ఏం కూర వండావు?
ఇగ్గుందా?
ఎగ్ వండావా? రోజు ఎగ్గేనా?
పేతురు ఉందా?
ప్లేట్లో ఉంటే నిన్న ఎగ్గే అన్నావు కదా. రోజు ఎగ్గే వండుతావు బాబుకి?
దా.
ఎందుకని?
ఇగో బలం మనకే.
ఎగ్గు బలమా?
మనం రోజు అంటున్నావుగా ఎగ్గే అమ్మా అని, అందుకనే అమ్మ అంటుంది. బిల్లి దావే దాపి దావే కొండకి రావే జాబిల్లి రావే, కొండకి దావే దాబిల్లి దావే, బంతి పువ్వులు దావే, బంతి పువ్వు దావే చిన్న.
అమ్మో, అంతా కుక్కేస్తున్నావు ఒకేసారి.
చిన్న చిన్న చిన్న.
ఏడుస్తున్నాడు బాబు, వద్దంట వద్దంట, ఏడుస్తున్నాడు.
లో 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 దీనికి అన్నీ చూడు.
కళ్ళు లేవా? ఎవరు పీకేశారు?
అక్క. ఏయ్, నువ్వే పీకేస్తున్నావు కదా కళ్ళులో వచ్చేసి. ఇంకా కళ్ళు పోయినాయి, ఇంకా డాక్టర్ తీసేసారు.
కళ్ళు
నువ్వే నువ్వే పీకేసావంట కదా, ఎందుకు అక్కమ్మ అని చెప్తాను?
ఇది కూడా ఇక్కడ కూడా.
రెండు పీకేసావా? ఏమైంది బాబును అలా విసిరేసావు? ఏడుస్తున్నాడు బాబు.
బాగా పట్టేస్తున్నాను మనకి.
అయ్యో,
మళ్ళీ అవుతున్నానా ఏంటి? మేకప్ అవుతున్నా దీనికి.
మేకప్ వేస్తున్నావా? నాన్న వస్తున్నాడు, అదిగో. మేకప్ వేస్తున్నావు కదా మొన్న, మళ్ళీ వేస్తున్నావు మేకప్. వేయద్దు, మేకప్ వేయొద్దని చెప్పాడా నాన్న నీకు? మేకప్ వేయొద్దని చెప్పాడా నాన్న నీకు మొన్న?
పడుకోంత కాసేపు.
ఎక్కడికి వెళ్తున్నావు? పడుకోబెట్టేసావా? బాబుని పడుకోబెట్టావా? లేచాడు అప్పుడే. ఇప్పుడే కదా తల్లి పడుకున్నాడు.
అప్పుడే.